తెలంగాణతో పాటు దేశమంతా మోదీ వేవ్ నడుస్తోందన్నారు చేవెళ్ల పార్లమెంటు బీజేపీ అభ్యర్థి విశ్వేశ్వర్ రెడ్డి. దేశ ప్రజల భవిష్యత్తుకు ఈ రోజు ప్రధాని మోదీ గ్యారంటీ ఇస్తున్నారన్నారు. 10 ఏళ్ల పాలనలో ప్రపంచ దేశాల ముందు భారత్ తలెత్తుకునేలా చేసిన ఘనత మోదీదే అన్నారు. మోదీ యుగ పురుషుడు అన్నారు కొండా విశ్వేశ్వరరెడ్డి. గడ్డం పెంచుకుని జోడో జోడో అంటూ తిరుగుతున్న నేతల వల్ల దేశానికి ఒరిగేదేమీ లేదన్నారు. ఎల్బీ స్టేడియంలో ప్రధాని మోదీ ప్రచార సభలో ప్రసంగించారు చేవెళ్ల బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి.
అదే కాక ఆయనకు తెలుసు పేదల బాధలు, పేదల పరిస్థితి తెలుసు. ఆయన మన గౌరవాన్ని పెంచిండు. 10 ఏళ్ల కింద అసలు ఇన్నేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే బాత్రూమ్ ఉండేనా? లేకుండే. కానీ మన గౌరవాన్ని పెంచిండు. మనం అడగకుండా తెలుసుకొని ఊర్లో ప్రతి ఇంట్లో ఇప్పుడు బాత్రూమ్ ఉన్నాయి. మన భాషనే మార్చిండు, ఓ సమాజంలో మార్పు తెచ్చిండు. నిజంగానే యుగ పురుషుడు. ఎంతోమంది వస్తారు, వాళ్ళు గిరి కట్టినా గది కట్టినా కానీ సమాజంలో ఒక మార్పు తెచ్చిన ఆయన గొప్ప వ్యక్తి మోడీ గారు. ఇక్కడ మనమేమో మోడీ గారి సూటిగా ఒక డైరెక్షన్లో తీసుకోతుంటే ఏదది 2047 వరకు మనము ప్రపంచంలోనే నంబర్ 1 ఉండాలని. కానీ ఈ ఉన్న ఒక ఆయన ఉన్నాడు, గడ్డం పెంచుకొని జోడో జోడో అని తిరుగుతూ ఉన్నాడు. ఆయననేమో ఆస్తులను పంచి పెడతాడంట. మోడీ ఏమో వెల్త్ క్రియేషన్, ఆస్తులను ఎక్కువ చేయాలని మోడీ కోరుతుంటే ఆయన ఉన్న ఆస్తులను పంచిపెట్టాలనంట. తెలంగాణ అంతా నిర్ణయం తీసుకున్నది మోడీనే గెలిపియాలని. కానీ మీ అందరి బాధ్యత ఏంటంటే మన మిత్రులను, మన ఇంటి పక్క వాళ్ళను, మన బస్తీ వాళ్ళను, మన అపార్ట్మెంట్ వాళ్ళను ఆ ఓటింగ్ దగ్గరికి పోయి ఓటు వేపియాలి.